Welcome to Trigger with Sundar. Kerala ముఖ్యమంత్రి pinarayi vijayan, అదేవిధంగా మాజీ ఆర్థిక మంత్రి థామస్ ఐజాక్ పైన ఈడీ సమన్లు జారీ చేసింది. మరి అసలు ఈ కేసు ఏంటి, ఎవరి విజయన్, ఆయన హిస్టరీ ఏంటి అనే అంశాలని లోతుగా మాట్లాడేందుకు ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు KVSN రాజు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
రాజు గారు, ఏంటి కేసు? కేరళలో సీఎంకి ఈడీ సమన్లు ఇచ్చింది, గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఇచ్చినట్టున్నారు. ఏంటి కేసు ఏంటండి అది?
కేసు వివరాల్లోకి వెళ్లే కన్నా లోకల్ బాడీ ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
రేపు మార్చిలో అసెంబ్లీ, కేరళ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకి నోటిఫికేషన్ వస్తుంది.
ఉమ్,
pinarayi vijayan అన్న ఆయన ఆయన మొదటిసారి పంతొమ్మిది రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్,
కేరళ హిస్టరీలో తీసుకుంటే అసలు ఒకసారి గెలిచిన గవర్నమెంట్ రెండోసారి గెలవడం అన్నది లేదు.
ఉమ్,
దానికి భిన్నంగా pinarayi vijayan గారు రెండోసారి రెండు వేల ఇరవై ఒకటిలో పదహారు కన్నా మంచి మెజారిటీతో రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచారు, రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్.
ఇప్పుడు ఉన్న వాతావరణం తీసుకుంటే ఆయన చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, ఆయన పనిచేసే తీరు కానీ, ఆయన ప్రభుత్వం చేసిన తీరు కానీ, తీసుకున్న ప్రజా సంక్షేమ పథకాలు కానీ, ఇట్లా అనేకం తీసుకుంటే ఆయన మూడోసారి కూడా ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆయన అంటే pinarayi vijayan గారు కాదు, L D F government, left and democratic front government. అందువల్ల ఈ అవకాశాలన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మీరు అన్నట్టే ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో కేసు పెట్టారు. ఎప్పుడు పెట్టారు? కరెక్ట్గా ఎన్నికలప్పుడు.
ఎన్నికల ముందు.
మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిసెంబర్లో కేరళ లోకల్ బాడీ ఎన్నికలు అవుతున్నాయి. దానికి పెద్ద ప్రాధాన్యత ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు బీజేపీ కానీ, మోడీ గారు కానీ, అమిత్ షా కానీ దేశమంతా ఏం చేస్తున్నారు అని అంటే, మాకు హిందీ ప్రాంతాల్లో మా ప్రభావం కోల్పోతున్నాం కాబట్టి దక్షిణ ప్రాంతంలో మనం పట్టుకోవాలి అని చెప్పేసి నేను. అందుకే మీకు ఆంధ్రాలో పట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గారిని ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని పెట్టారు. ఇక్కడ తెలంగాణలో సాయి శక్తుల ప్రయత్నం చేశారు, రాలేకపోయారు. కర్ణాటకలో వాళ్ళ ప్రభుత్వమే పోయింది. కేరళలో వాళ్ళు కనుచూపు మేరలో గెలిచే అవకాశం లేదు. తమిళనాడులో కనుచూపు మేరలో గెలిచే అవకాశం లేదు. కానీ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగమే ఈడీ కేసు.
ఉమ్, ఉమ్.
ఎందుకు అని అంటే ఇది అసలు యాక్చువల్గా ఈ బోర్డు పెట్టింది ఎప్పుడు ఎప్పుడో
ఏం ఇంపార్టెంట్ అది? ఒకసారి బోర్డు ఏంటిది ప్రజల కోసం?
కేరళ, మీకు ఇంకా స్పష్టంగా చెప్పాలని అంటే Kerala infrastructure investment fund board.
ఉమ్,
ఇది ఎవరు పెట్టారు?
ఉమ్,
pinarayi vijayan గారు పెట్టలే, లేదు ఆయన నేతృత్వం వహిస్తున్న ఎల్డిఎఫ్ గవర్నమెంట్ పెట్టలే. యూడిఎఫ్ ఎప్పుడు పెట్టారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెట్టారు. తొంభై తొమ్మిదిలో పెట్టిన తర్వాత ఈయన రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎల్డిఎఫ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన దాన్ని విస్తరించారు. విస్తరించి కేరళ ప్రాంతంలో అనేక ప్రాజెక్టులు ప్రజల నుండి అనేక బాండ్లు జారీ చేసి, అది అది ఆనవాయితీ, అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బాండ్లు జారీ చేస్తే ఆ బాండ్లు వలన వచ్చిన డబ్బుని డెవలప్మెంట్ కోసం వాడతారు. అదేది ఆడిట్ కాని సంస్థ కాదు, అనాథరైజ్డ్ సంస్థ కాదు, లేదు ప్రైవేట్ సంస్థ కాదు, కేరళ ప్రభుత్వం పెట్టింది. అది పెట్టింది కూడా యూడిఎఫ్ ప్రభుత్వం. అందువల్ల వీటి మీద కేసు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. కానీ పెట్టింది ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు వచ్చింది? రెండు వేల పదహారులో pinarayi గారి నేతృత్వంలో ఎల్డిఎఫ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత థామస్ ఐజాక్ గారని ప్రముఖ ఆర్థికవేత్త, ఆయన ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కేరళని ప్రగతి పదంలో ఎలా తీసుకెళ్ళాలి, కేరళని ఎట్లా అభివృద్ధి చెయ్యాలి, దానికి కావలసిన వనరులు ఏంటి, ఎక్కడి నుండి సమకూర్చాలి, కేంద్రం ఇక్కడ మీరు అండర్లైన్ చేయండి, కేంద్రం మనకి సహకరించడం లేదు, కేంద్రం ఎటువంటి వాటిని మనకి అనుమతులు ఇవ్వటం లేదు అన్న నేపథ్యంలో కేరళ డెవలప్మెంట్ కోసం ప్రారంభించిన, ఎప్పుడో ప్రారంభించిన దాన్ని తీసుకెళ్ళి దాన్ని విస్తరించి దాని ద్వారా ఫండ్స్ సేకరించి కేరళని అభివృద్ధి చేశారు. అది ఇంకా ఆ భాష వాడకూడదేమో కానీ కడుపు మంట అది.
అంటే ఇక్కడ ఇక్కడ క్లియర్గా ఈడీ ఫెమా రూల్స్ సరిగ్గా పాటించలేదు, అవకతవకలు ఉన్నాయని చెప్పేసి కేసు పెట్టినారు.
అందుకే ఈడీ సమన్లు.
మరి వాస్తవంగా అది కాదా? ఏంటి పరిస్థితి?
ఫెమా అప్రూవల్ ఇచ్చారు కదా, ఫెమా అప్రూవల్ ఉంది, ఆర్బీఐ అప్రూవల్ ఉంది, సెబీ అప్రూవల్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇవన్నీ రెగ్యులర్గా ఆడిట్ అవుతున్నాయి.
ఉమ్,
ఆడిట్ అయిన వాటిని మళ్ళీ సెబీకి, గవర్నమెంట్కి అందరికీ పంపిస్తున్నారు.
ఉమ్,
ఇదేమి నేను అందుకే చెప్పాను, ఇదేది అనాథరైజ్డ్ సంస్థ కాదు, లేదు ఆర్ఎస్ఎస్ లాగా మేము అసలు జవాబుదారీతనం లేదు, మా అకౌంట్లు చూపించం, మా లెక్కలు చూపించం, మాకేమీ సంబంధం లేదని చెప్పరు.
ఉమ్,
కేరళ ప్రభుత్వం పెట్టింది ఇది, కేరళ ప్రభుత్వానికి సంబంధించింది ఇది, ఇదేదో ప్రైవేట్ కాదు ఇది.
ఉమ్, ఉమ్.
అందువలన ఇన్నున్నాయి. ఇన్నున్నా ఎప్పుడు ఇచ్చారు? ఇందా చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు.
ఎన్నికల ముందు. ఉమ్, ఉమ్.
రెండు వేల ఇరవై ఆరులో ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి.
అవును, మార్చిలో కేరళ కూడా ఉంది.
ఐదు రాష్ట్రాల్లో అస్సాం తప్ప, ఇంక్లూడింగ్ కేరళ, అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి.
ఉమ్,
అందువలన వామపక్షాలు నేతృత్వం వహిస్తుంది, అందులో ముఖ్యంగా సిపిఎం నేతృత్వం వహిస్తున్న రాష్ట్రం, దాన్ని బదనాం చెయ్యాలి. దాన్ని బదనాం చెయ్యాలి అని అంటే వీళ్ళెక్కడా చేయలేరు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ గారే ప్రధానమంత్రిగా ఉన్నారు, pinarayi గారు రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి అయ్యారు. మరి pinarayi గారు తప్పులు చేసుంటే, pinarayi ప్రభుత్వం తప్పులు చేసుంటే కేంద్రంలో అన్నీ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుండి కంటిన్యూస్గా రెండు వేల పద్నాలుగు మోడీ గారు గెలిచారు, రెండు వేల పంతొమ్మిది గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగు గెలిచారు. మరి పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు తీసుకుంటే తొమ్మిదేళ్ళు అయింది. మరి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ఈడీ మరి ఐదేళ్లు పడుకుంది, ఆరేళ్ళు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చారు. మరి దీన్ని ఏమనాలి? ఇది ఒక రాజకీయ స్వార్థంతో లేదు రాజకీయంగా వ్యతిరేకతతో వ్యతిరేకతతో పెట్టిన కేసు ఇది. అందువల్ల మనం కేసు పరిశీలించేటప్పుడు మరి pinarayi గారి మీద ఏమని పెట్టారు? ఫెమా ఫెమా నిబంధనలు లేవని, అవినీతి ఆరోపణ ఎక్కడా లేదు, నిబంధనలు పాటించలేదు. మరి పాటించకపోతే చెప్పండి ఎక్కడ పాటించలేదు, ఎందుకు పాటించలేదు, మరి అసలు ఎట్లా అప్రూవల్ ఇచ్చారు, ఆర్బీఐ ఎట్లా ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఎట్లా ఉంది, స్టేట్ గవర్నమెంట్ వాటిని యూడిఎఫ్ కదా మీకు ఇంటర్నల్ ఆడిట్ చేసేది, దాన్ని మనం ఏమంటాం? పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అని చెప్పినాయని వాళ్ళు ఎవరుంటారు? ప్రతిపక్షం నుండి ఉంటారు. మోడీ గారు అది కూడా ఎవరు, మోడీ గారు మళ్ళీ సిఏజీ లేకపోతే వీటికి ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ నుండి తీయరు, ఆయన ఆనవాయితీలు ఏమి ఇవ్వరు, ఆనవాయితీలు పాటించరు. మరి ఇక్కడ పాటించారు. నెక్స్ట్ అసలు అధికారంలో ఉన్నది లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్, కానీ తర్వాత అధికారంలోకి వచ్చింది మీకు యూడిఎఫ్, ఎల్డిఎఫ్ యూడిఎఫ్. మరి ఎందుకు ఇది ఇప్పుడు వచ్చింది అంటే ఇది కేవలం మోడీ గారికి ఎన్నికలు, బీజేపీ గెలుపు ఎట్లా గెలవాలి.
అంటే ఈడీ వస్తే మోడీ ఏం చేసినాడు ఈ మధ్యలో?
మరి గత ఏడెనిమిదేళ్ల నుంచి ఎవరి మీద కేసులు ఉన్నాయి చెప్పండి? మనం తెలుగు వాళ్ళ పేర్లు తీయొచ్చు కదా. సుజనా పేర్లు చెప్తాను నేను, నా మీద కేసు రావచ్చేమో. సుజనా సుజనా చౌదరి గారు, కేఎం రమేష్ గారు, ఇలాంటి వాళ్ళు మీద మీకు ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, IT కేసులు ఉన్నాయి. ఈవెన్ మన సుబ్బరామిరెడ్డి గారు, లేదు మన ఇంకొకరు పెద్ద పారిశ్రామికవేత్తలు అని చెప్పిన వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. మరి ఇప్పుడు వాళ్ళు అందులో సుజనా చౌదరి గారు బీజేపీకి వెళ్ళిపోయారు, కేఎం రమేష్ గారు బీజేపీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన అనకాపల్లి నుండి మళ్ళీ బీజేపీ టికెట్ మీద ఎంపీగా మొన్న లోక్సభ ఎన్నికల్లో గెలిచారు. మరి వీళ్ళ మీద కేసులు ఏమయ్యాయి? వీళ్ళ మీద కేసులు దర్యాప్తు ఏది? అందువలన మీకు ఇలాంటివి నేను కోకొల్లలు దేశవ్యాప్తంగా చెప్పగలను. అందుకే మీకు బీజేపీకి మంచి పేరుంది, మీరు విన్నారో లేదో, వాషింగ్ మిషన్ అని. అంటే మురికి బట్టలు వేస్తే క్లీన్గా అయిపోతాయి. అంటే మురికి రాజకీయ నాయకులందరూ బీజేపీ వాషింగ్ మిషన్లో వేస్తే వాళ్ళు క్లీన్ అయిపోతారు. వాళ్ళకి సిబిఐ ఉండదు, ఈడీ ఉండదు, IT ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళు విచ్చలవిడిగా ఏదైనా చేసుకోవచ్చు కూడా, ఎంతైనా సంపాదించుకోవచ్చు కూడా. మరి లేకపోతే అసలు అదానీ మీద కేసులు వచ్చాయి కదా, ఎక్కడొచ్చాయి? అమెరికాలో వచ్చాయి. ఎవరిచ్చారు? హిండెన్బర్గ్ ఇచ్చారు. అసలు మోడీ గారు ట్రంప్కి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడరు? నా పాయింట్ ఏంటనంటే అవి రావు మీకు. మరి పినరయి విజయన్ గారి మీద వస్తే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇదే ఈడీ ఎందుకు దర్యాప్తు చేయలేదు? ఎందుకు ఇంకా నానుస్తుంది? ఇప్పుడు మళ్ళీ సమన్లు ఎందుకు ఇచ్చారు? నా పాయింట్ అది.
పినరయి విజయన్ గారికి సంబంధించి గతంలో కూడా గోల్డ్ స్కామ్ అనే వివాదంలో పేరు వచ్చింది, ఆ కేసు కొట్టే కొట్టుకుపోయింది అనుకోండి. ఇప్పుడు మరో కేసులో వివాదం. వాస్తవంగా పినరయి విజయన్ అసలు ఎవరు, ఆయన హిస్టరీ ఏంటి అనే అంశాన్ని మాట్లాడుకోవాలంటే ఏం చెప్పొచ్చు పినరయి విజయన్?
ఇద్దరిని పోటీ పెడితే పినరయి విజయన్ గారు, ఇద్దరిని అని అంటే ఇటు మోడీ గారిని అటు పినరయి విజయన్ గారిని పెట్టొచ్చు.
ఉమ్. ఇద్దరిని అంటే ఉమ్. పెట్టొచ్చు అట్లా ఉహు.
ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, ఈయన రాజకీయ నాయకుడు బీజేపీ, ఆయన సిపిఎం పార్టీ నాయకుడు, ఆయన రాజకీయ నాయకుడే.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఆయన పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టారు, పక్కా డేట్ ఆఫ్ బర్త్ ఉంది పినరయి విజయన్ గారు.
విజయన్ గారు. ఉమ్.
బిఏ ఎకనామిక్స్ చదివారు, పక్కా డిగ్రీ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ పక్కాగా ఉంది, డిగ్రీ పక్కాగా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇరవై ఏళ్లకే ఆయన సిపిఎం పార్టీకి పూర్తికాలం కార్యకర్తగా వచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇరవై ఏళ్ళకి, అంటే యువకుడుగా ఉన్నప్పుడే.
ఉమ్.
ఆయన ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నప్పుడే ఎమ్మెల్యే అయ్యారు. అంటే ఆయన బయోడేటా అంతా చాలా క్లీన్గా ఉంది.
ఉమ్.
నేను ఇద్దరిని ఎందుకు పోల్చాలని చెప్పాను.
ఉమ్.
మోడీ గారి డేట్ ఆఫ్ బర్త్ తీయండి, మీరు గూగుల్ కొట్టండి, రకరకాల డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే date of birth bogus, bogus అనొద్దు, డేట్ ఆఫ్ బర్త్ మీద అనేక డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయి. ఆయన డిగ్రీలు చాలా డిగ్రీలు ఉన్నాయి, చాలా మంచి మేధావి ఆయన, మంచి విద్యావేత్త. పినరయి విజయన్ గారు లాగా ఓన్లీ బిఏ ఎకనామిక్స్ కాదు ఆయన.
ఎంటైర్ పొలిటికల్ సైన్స్ అయిన బిఏ.
ఆయన ఏదైనా ఏదేం చేశారో తెలియదు, రేపు కొత్త డిగ్రీ కూడా ఆయనకి రావచ్చు. కానీ అవి ఎక్కడ యూనివర్సిటీలు వాళ్ళు సర్టిఫై చేయరు, హైకోర్టులో కేసు వేస్తే అది ఇవ్వవలసిన అవసరం లేదంటారు. అది అయిపోయింది. ఇప్పుడు మీకు ఇంకా మా ఆయన దీంట్లోకి వస్తే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా బ్యూటిఫుల్ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ తెచ్చారు. దేనికి? రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వడానికి మంచిదే, కానీ ఏంటది? విరాళం ఇచ్చే వాళ్ళ పేరుండదు, తీసుకునే పార్టీ పేరు. మరి ఇదేంటి? ఇందులో ఆల్రెడీ సుప్రీంకోర్టు వరకు కేసు వేశారు. నేను ఆ వివరాల్లోకి వెళ్ళటం లేదు. ఎవరు తీసుకొచ్చారు? మోడీ గారు ప్రధానమంత్రిగా పొలిటికల్ పార్టీలకి విరాళాలు ఇవ్వడానికి, సంస్థల నుండి తీసుకోవడానికి ఎలక్ట్రల్ బాండ్స్ అని తీసుకొచ్చారు. దాన్ని వ్యతిరేకించేది సిపిఎం పార్టీ. దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ
కేసు వేసిన దాంట్లో కూడా
సుప్రీంకోర్టులో కేసు వేశారు, అది నడిచింది. తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ రద్దు చేశారు.
రద్దు చేశారు. కేసు వేసిన దాంట్లో సిపిఎం ఉన్నట్టుంది కదా.
కానీ సిపిఎంఏ కేసు వేసింది, తర్వాత చాలా మంది వేశారు, ప్రోగ్రెసివ్ పీపుల్ వేశారు. నేను ఆ జోలికి వెళ్ళటం లేదు. కానీ pinarayi vijayan గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకుడు, అధికారంలో ఉన్నారు. ఒక్క రూపాయి ఎలక్ట్రల్ బాండ్ ద్వారా ఆయన పార్టీకి కానీ ఆయన కానీ విరాళం తీసుకోవాలి ఆయన పార్టీకి. అది ఆయన స్వచ్ఛత. ఈయన ఈయన స్వచ్ఛత ఏంటి? పదమూడు వేల కోట్లు సుమారు బీజేపీ పార్టీకి ప్రముఖులు, ప్రముఖ సంస్థలు విరాళాలు ఇచ్చారని చెప్పి. మరి ఇది స్వచ్ఛత ఇద్దరిది. నేను ఇద్దరిది పోటీ ఎందుకని. రెండోది, మన కరోనా వచ్చింది, ఒక పిఎం కేర్స్ అని ఫండ్ పెట్టారు, మీరు విన్నారో లేదు.
పిఎం కేసు పెట్టారు.
పిఎం కేర్స్
అవును. తర్వాత అది ప్రభుత్వ సంస్థ కాదు అని చెప్పారు, దాన్ని ఆడిట్ చేయకూడదు అని చెప్పారు.
అసలు అది ఆర్టీఐ వాళ్ళు వేస్తే పిఎం కేర్స్ ఎంత వచ్చింది? అదేమి మోడీ గారి ఫండ్ కాదు, బీజేపీ ఫండ్ కాదు, ప్రభుత్వం అది. దేనికోసం పెట్టారు? కరోనా బాధితులకి సహాయం అందించడానికి ఏ రూపంలోనే. అది సుమారు పదమూడు వేల కోట్లు వచ్చాయి, పన్నెండు పదమూడు వేల కోట్లు. దానికి ఆర్టీఐ వస్తే ఎంత వచ్చింది చెప్పలే, ఎంత ఖర్చు పెట్టారు చెప్పలే.
ఎంత దేనికి ఖర్చు చేశారు చెప్పలేదు.
ఇది మోడీ గారి ట్రాన్స్పరెన్సీ. pinarayi vijayan గారు మీకు ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోలే, పిఎం కేర్స్ లాంటిది పెట్టలే, ఉన్న సీఎం నిధినే వాడుకున్నారు. అది ఎప్పటి నుంచో ఉన్నది, అది ప్రతి రాష్ట్రానికి ఉంటది, ప్రతి దీనికి ఉంటది. పిఎం నిధి ఉన్నట్టు సీఎం నిధి ఉంటది. దాని నిండా దానికే డబ్బులు తీసుకున్నారు. ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా వచ్చి కేరళలో, వాటికి కేంద్ర ప్రభుత్వం సహాయం అందించకపోయినా ఆయన అవన్నీ చేశారు. అది ఆయన. నెక్స్ట్ ఇంకోటి చెప్పొద్దు, ఇద్దరు ఎందుకు అని అంటే ఈయన డెబ్బై ఐదు నిండే, ఆయన ఎనభై ఒకటి నిండే, ఆరేళ్లే తేడా.
విజయన్కి
విజయన్ గారికి మోడీ గారికి ఆరేళ్ల వయసులో తేడా. ఆయన గర్వంగా చెప్పుకుంటారు, నేను సిపిఎం పార్టీ నాయకుణ్ణి, నేను కేరళ రాష్ట్రంలో నేను చాలా కాలం పాటు కేరళ రాష్ట్రానికి కార్యదర్శిగా ఉన్నాను సిపిఎం పార్టీకి రెండు వేల పదహారు నుంచి, ఇంకా ముందు నుంచి కూడా తీసుకుంటే రెండు వేల ముందు నుంచి ఆయన నేను అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే నేను సిపిఎం పార్టీకి అత్యున్నత బాడీ అయిన పోలిట్ బ్యూరో సభ్యుడిగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాను. మోడీ గారిని చెప్పమనండి, ఆర్ఎస్ఎస్ ప్రచారకి ఎప్పుడైనా చెప్పారా? మరి ఏంటి తేడా? సిపిఎం పార్టీని గాని pinarayi vijayan గారిని గాని నేను మెచ్చుకోవడం కాదు, వాళ్ళ విధానం ఏంటి, వాళ్ళ చేసే పనులు ఏంటి. ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు మూడోసారి కాబోతున్నారు. నెక్స్ట్ ఇరవై ఆరు ఏళ్ళకే ఎమ్మెల్యే అయ్యారు. ఆయన మీద ఎన్ని అవినీతి ఆరోపణలు రావాలి? ఆరేడు సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యారు, రెండు సార్లు ముఖ్యమంత్రిగా వచ్చారు, మరి అవినీతి ఆరోపణలు లేదే. నెక్స్ట్ మీరు మోడీ గారు పదకొండేళ్ల నుంచి ఉన్నారు, నేను అసలు పేదరికాన్ని నిర్మూలించేశాను, ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చానని చెప్పారు కదా, చెప్పారు కదా.
చెప్పాడు కదా మరి.
ఏది? నాతో రండి మీరు, హైదరాబాద్లో ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, ఎంతమంది ఒక పూట కూడా భోజనం చెయ్యలేని వాళ్ళని నేను చూపిస్తాను. కానీ గర్వంగా చెప్పారు కేరళ ప్రభుత్వం మన నవంబర్ ఫస్ట్, నిరుపేదలందరినీ మేము వాటి నుండి బయట వేసాం, దేశమంతా చెప్పారు, ప్రపంచం కూడా చెప్పింది. అట్లాగే మీరు ఏదైతే కేంద్రం చేయటం లేదో రాష్ట్రం చేసి చూపిస్తుంది.
ఏంటి?
మీరు కేరళలో మీరు మీ ఆరోగ్యం ఎక్కడికి వెళ్తారు? కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళరు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళరు. మాకే ప్రత్యక్ష అనుభవం ఉంది, నేను ఇన్సూరెన్స్ ఎంప్లాయీ కదా. అక్కడంతా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. ఎందుకు? గవర్నమెంట్ అటువంటి బాధ్యత తీసుకొని ప్రజలకి అత్యంత మెరుగైన ఆరోగ్య సంబంధించిన దాని మీద అత్యంత తక్కువ ఖర్చుతో నయం చేసుకోవచ్చు. వంద రూపాయలు డయాలసిస్ చేస్తారు. భారతదేశంలో ఎక్కడైనా వంద రూపాయలు డయాలసిస్ చేస్తారా? కేరళలో చేస్తారు. కేరళ ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్న ఈ తొమ్మిదేళ్లలో పదో ఏటు ఇప్పుడు కంప్లీట్ చేయబోతున్నారు పినరయి గారి దీంట్లో. మొదటి నుంచి నేను అప్పుడు చెప్పటం లేదు, ఈ పదేళ్లే చెప్తున్నాను. ఆయన ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో టెక్నాలజీ వాడుతున్నారు.
డిజిటలైజేషన్, హండ్రెడ్ పర్సెంట్ డిజిటలైజేషన్ కూడా ప్రకటించారు.
మీరు మీరు ప్రకటించడం కాదు, అమలు చేస్తున్నారు. వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే కేరళ రాష్ట్రంలోని ప్రజలు ప్రభుత్వ విద్యను పొందుతున్నారు, ప్రభుత్వ వైద్యాన్ని పొందుతున్నారు. నెక్స్ట్ మీకు ఇంకొకటి, దేశమంతా ఏం మాట్లాడుతున్నారో కానీ కేరళలో వలస కార్మికులకి, ఎవరైతే కేరళకి కార్మికులు వలసవాద వలసలుగా వస్తున్నారో వాళ్ళ కోసం ఇల్లు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు. అది కేరళ ప్రభుత్వం చేస్తుంది. మరి మోడీ గారు ఏం చెప్తున్నారు? ఇంకా గ్లేరింగ్ ఎగ్జాంపుల్ తీయాలి అని అంటే ప్రధాని గారికి అదానీ ఉన్నారు, కానీ pinarayi vijayan గారికి కేరళ ప్రజలు ఉన్నారు. అది తేడా.
సో మొత్తంగా మరి ఇప్పుడే ఈ వివాదం రావడానికి ఎలక్షన్ సంబంధించిన రాజకీయ కారణాలే కారణం అంటారా ఫైనల్గా?
ఇది అసలు మొట్టమొదట మనం తీసుకోవాల్సింది. ఇవన్నీ నేను చాలాసేపు మీకు చెప్పాను, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎన్నికల టైంలో ఎందుకు వచ్చింది అని అంటే ఎందుకు వచ్చింది అని అంటే ఇది నేను ఇంకా పర్సనల్ విషయాల్లోకి వెళ్ళలే. మోడీ గారి పర్సనల్ విషయాల్లోకి కానీ పిన pinarayi vijayan గారి పర్సనల్ విషయాల్లోకి వెళ్ళలే. నేను నాకు పర్సనల్ విషయాలు అక్కర్లేదు. ఆయన ప్రధానమంత్రి, ఈయన ముఖ్యమంత్రి. ఈయన మీద ఒక ఈడీ కేసు వచ్చింది. ప్రధానమంత్రి గారు ఇప్పటి వరకు ఒక ప్రెస్ మీట్ పెట్టారా? ప్రధానమంత్రి గారు ఎప్పుడైనా విదేశాలకు వెళ్తుంటే లేదు స్వదేశంలో తిరుగుతుంటే ప్రెస్ వాళ్ళని తీసుకెళ్తున్నారా? ఎందుకు తీసుకెళ్లరు? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టరు? అంటే ప్రెస్ అంటే భయమా? మోడీ గారికి మాట్లాడడం అంటే భయమా? కాదే. మరి pinarayi vijayan గారు ముఖ్యమంత్రిగా ఒక సామాన్యుడు, మీరు నేను వెళ్తే కేరళ మేము మీకు కలుద్దామని అనుకుంటే ఆయన సెక్రటేరియట్లో ఉంటే ఆయన వెంటనే రమ్మని చెప్తారు.
ఆటో డ్రైవర్ కూడా కలవచ్చని రీసెంట్గా చాలా కథనాలు వచ్చినాయి అన్ని మీడియాలలో.
మీరు నేను మనం కేరళ వాళ్ళం కాదు, తెలంగాణ వాళ్ళం. మనం వెళ్ళి నాకు సమస్య ఉంది అని అంటే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇస్తారు. మోడీ గారు కేబినెట్ మంత్రులకే అపాయింట్మెంట్ ఇవ్వరు.
రాష్ట్రాల ముఖ్యమంత్రులకే అపాయింట్మెంట్ ఇవ్వరు. ఆయనకి నచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఆయన ప్రెస్కి ఇంటర్వ్యూ ఇస్తారు, మన్ కీ బాత్ చేస్తారు. కానీ పినరయి విజయన్ గారి లాగా ప్రజల్లోకి వెళ్ళరు, ప్రెస్ని పిలిచి మాట్లాడరు, ప్రెస్తో మాట్లాడరు, ప్రెస్ వాళ్ళు వేసిన క్వశ్చన్లకి సమాధానం చెప్తారు. మోడీ గారు అసలు ప్రశ్న వేయకూడదు. ప్రశ్నిస్తే మీరు దేశద్రోహులు, ప్రశ్నిస్తే మీకు చట్టాలు వస్తాయి. మీరు ఈడీ రావచ్చు, IT రావచ్చు, సిబిఐ రావచ్చు, లేదు ఇప్పుడు కొత్తగా ఉపా చట్టం రావచ్చు. ఇవి మరి ఈ చట్టాలు ఏవి బాగా కేరళలో అమలు చేయలేదే పినరయి విజయన్ గారు, అవేవి తీసుకోలేదే. వాటిని ఎవరిని ప్రతిపక్ష పార్టీలను కానీ బీజేపీని కానీ ఆర్ఎస్ఎస్ని కానీ ఏం చేయలేదే. అది ముఖ్యమంత్రి అంటే అట్లా ఉండాలి ముఖ్యమంత్రి అంటే.
అంటే గత ఎన్నికల్లో కూడా పినరయి విజయన్ గారు ముఖ్యమంత్రి, అసలు బీజేపీకి ఒక ఎమ్మెల్యే సీట్ ఉంది, దాన్ని కూడా రానియమని చెప్పేసి ఆ ఒక ఎమ్మెల్యే సీటు కూడా కోల్పోయింది పోయింది.
ఇరవై ఒకటిలో ఒక సీటు కూడా పోయింది, జీరో.
అయితే తర్వాత ఎంపీగా మళ్ళీ గెలిచారు. ఈసారి తప్పకుండా కేరళలో ఎక్కువ సీట్లు రావడానికి బీజేపీ ఒక రాజకీయ ప్లాన్ కూడా ఇస్తుంది అనుకుంటున్న సమయంలో దానికి అనుగుణంగా ఇది వచ్చిందనే కంక్లూజన్కి రావచ్చు అంటారు మీ అనాలిసిస్ ప్రకారం.
నేనైతే కంక్లూషన్కి వచ్చేసాను.
ఉమ్,
వీక్షకులు ఎట్లా వస్తారో, ఏం ప్రశ్నలు వేస్తారో వీక్షకులకి సంబంధించింది. కానీ నేను గత ముప్పై ఏళ్ళగా రాజకీయాలలో లేను కానీ కానీ రాజకీయాల్ని పరిశీలిస్తున్నాను, రాజకీయ పార్టీల విధానాల్ని పరిశీలిస్తున్నాను, విధానాల మీద విశ్లేషణ చేస్తున్నాను, ప్రజల సమస్యల మీద నాకు అవకాశం ఉన్నప్పుడల్లా నేను స్పందిస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. స్పందిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఉమ్.
ఒక మిడిల్ క్లాస్ నాయకుడిగా నేను ఇరవై ఏళ్ళు ఆల్ ఇండియా ఆఫీస్ బేరర్గా పనిచేశాను. అందువల్ల నా వ్యక్తిగతం ఏం చెప్తుండలే. ఈ రాజకీయాలు ఇన్ని రూపాల్లో నేను పరిశీలించిన తర్వాత నేను ఇప్పుడు చెప్తుంది, మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ బీహార్ ఎట్లా గెలిచారు?
ప్రజలు గెలిపించుకున్నారు అంటే ఈరోజు ప్రెస్ మీట్ మీరు చూసి ఉంటారు కదా, ప్రజాస్వామ్యం గెలిచిందంట.
ప్రజలే గెలిపించారు, ప్రజలే గెలిపించారు.
ఉమ్,
కానీ సరేంటి ఈరోజు అది వెళ్తే మళ్ళీ ఇంటర్వ్యూ అవుద్ది, కానీ నేను దాని గురించి వెళ్ళటం లేదు.
ఉమ్, ఉమ్,
ఈరోజు బిఎల్ వాళ్ళు మొత్తం చనిపోతున్నారు. ఎట్లా చనిపోతున్నారు?
ఉమ్, ఉమ్,
వాళ్ళ మీద పెట్టిన ప్రెషర్. ఇప్పుడు ఈరోజు వెస్ట్ బెంగాల్లో పెద్ద ధర్నా జరిగింది, పెద్ద ధర్నా ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ముందు బిఎల్ఓ చాలా మంది, కొన్ని వేల మంది అక్కడ వచ్చి మేము ఈ వర్క్ ప్రెషర్ని తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి.
ఉమ్. Booth level officers.
నేను అందుకే అటు వెళ్ళటం లేదు. నేను బిఎల్ఓస్ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్లే కదా ఇప్పుడు సర్ తీసేది.
ఉమ్, ఉమ్,
సర్ కూడా బీజేపీకి నచ్చిన నచ్చిన వాళ్ళని ఉంచుతారు, నచ్చిన వాళ్ళని యాడ్ చేస్తారు, నచ్చని వాళ్ళని తీసేస్తారు. అది మొన్న బీహార్ ఎన్నికల్లో. నా నా పాయింట్ ఒక్కటే, నా పాయింట్ మోడీ గారు ఎన్నికైనప్పటి నుంచి ప్రధానమంత్రిగా లేదు ముఖ్యమంత్రిగా రెండే ఆయన సబ్జెక్టులు.
ఉమ్,
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎట్లా నా సీట్ని కొనసాగించాలి, ఎట్లా బీజేపీ అధికారంలోకి తీసుకురావాలి, మతాల మధ్య చిచ్చు ఎట్లా పెట్టాలి, ప్రజలకు ఎట్లా నేను మేలు చేయాలి, ప్రజలకు ఎట్లా సేవా కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు ఎట్లా సంక్షేమ కార్యక్రమాలు చేయాలని కాదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రధాని అయిన తర్వాత ఇప్పుడు దేశమంతా అదే, దేశమంతా అదే. ఇప్పుడు మీకు ఒరిస్సాలో అల్లర్లు ఎందుకు పెరుగుతున్నాయి?
ఒరిస్సాలో అల్లర్లు ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు మీరు రెండు వేల పద్నాలుగు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మత కొట్లాట్లు, మత హింసలు, వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు తీయండి. ఎవరన్నది నేను అంటం లేదు, కానీ ప్రధానమంత్రిగా ఆయన కంట్రోల్ చేయాలా, కంట్రోల్ చేయొద్దా? నా నా ప్రశ్న అది. అందువల్ల ఇవి ఆలోచన చేస్తే అప్పుడు ఇవన్నీ వస్తాయి. అందువలన ఆయన ఏ కోణంలో తీసుకొచ్చారు అని అంటే ఈ కోణంలో ఈ కోణంలో తీసుకొచ్చారు. ఎన్నికలే ఆయనకి ప్రధాన ప్రాధాన్యం. ఎన్నికల్లో ఎల్డిఎఫ్ను ఓడించాలి ఎన్నికల్లో, అందుకే ఈ ఈడీ ఇది. అది నా వరకు నేను కన్క్లూడ్ అయ్యి వచ్చింది, నేను ఒక నిర్ణయానికి వచ్చింది. అవేమైనా ఉంటే ప్రశ్నల రూపంలో మన వీక్షణలను అడగొచ్చు, వాటికి సమాధానాలు చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
Thank you very much Raju గారు. ప్రజలారా విన్నారు కదా, కరెక్ట్ ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిదిలో ED pinarayi vijayan గారి మీద, అదేవిధంగా థామస్ ఐజాక్ మాజీ ఆర్థిక మంత్రి మీద ఈడీ వచ్చింది. మరి ఇప్పుడు కూడా సరిగ్గా ఇంకొక మూడు నాలుగు నెలలు అయితే ఎన్నికలు ఉన్నాయనగా మళ్ళీ ED pinarayi vijayan Kerala ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడాన్ని ఆరోపణలు ఈరోజు మనం మీడియాలో చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మన రాజుగారు అనేక విషయాలను మేము ముందుంచారు. ఇక్కడ కేరళ ప్రభుత్వం చేస్తున్న పనులు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, pinarayi vijayan గారి గురించిన అనేకమైన విషయాలు చెప్పారు. మరి ఆ విషయాలకు సంబంధించి తప్పకుండా మీ కామెంట్ రాయండి. మీ కామెంట్ తప్పకుండా వాల్యుబుల్ కామెంట్ అవుద్ది. నిజంగా ఒక నిర్దిష్టమైన ప్రశ్నలు ఉంటే తప్పకుండా మళ్ళీ ఇంటర్వ్యూలో కూడా సమాధానం చెప్దాం అంటున్నారు రాజుగారు. తప్పకుండా కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.